ఈ యొక్క అయ్యా వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని, ఎందరైతే తండ్రి మీ శ్రేష్టమై ఉన్నటువంటి అడుగు జాడల యందు అయ్యా తొట్రిల్లక నడుచుచు ఉన్నారో అట్టి వారందరికీ కూడా మీ పరలోకపు రాజ్య భారము తండ్రి మీది కనుక నీ గొప్ప నామమును బట్టియే నీ అడుగు జాడల యందు నడుచుచు ఉన్న వారందరికీ కూడా మీ గొప్ప కాపుదలను, మీ గొప్ప భద్రతను నీ బిడ్డలకు అర్థమయ్యే విధంగా తెలియపరిచి వారిని తండ్రి సురక్షితముగా వర్ధిల్ల చేయమని, వారికి మీ పరలోకపు సమృద్ధి అయినటువంటి కాపుదలను అనుగ్రహించి ఇహమందు ఉన్నటువంటి మనుషుల యొక్క ప్రభావము నుంచి నీ బిడ్డలను అనుదినము కూడా సంరక్షించుచు మీ కృపలో వర్ధిల్ల చేసి మీకు మహిమను తెచ్చుకొనమని మా విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.